Hi, welcome to our channel Vidya Prerana. ఈరోజు మూడవ పాఠం దాశరథి కృష్ణమాచార్య గారి వీరతెలంగాణ అన్నటువంటి ఈ పాఠాన్ని లో ఉన్నటువంటి మొదటి పద్యము యొక్క ప్రతిపదార్థాన్ని ఇవ్వడం జరుగుతుంది. అది స్టార్ ఉన్నటువంటి పద్యం. నీ ఒడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుగు కుర్రలన్, ప్రాయము వచ్చినంతనే కృపాణములిచ్చితి, యుద్ధమాడి వాజ్రేయ భుజ బలమ్ము దర్శింప జగమ్ము నవాబుతో సవాల్ చేయమటంటి వీ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరు అన్నటువంటి ఈ పద్యానికి ప్రతిపదార్థాన్ని అందివ్వడం జరిగింది. ప్రతి పదానికి అర్థం నేను ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. మాతరో అనగా జనని, తల్లి, అమ్మ అని ఏదైనా రాసుకోవచ్చు. తర్వాత కోటి అనగా కోటి మంది, తెలుగు తెలుగు, కుర్రలన్ పిల్లలన్, నిండుగన్ అనగా గొప్ప బలవంతులుగా, నీ అంటే నీ యొక్క, ఒడిలోనన్ ఒడిలో, పెంచితివి పెంచావు, ప్రాయము ఆ పిల్లలకు వయస్సు రాగానే, కృపాణములు అనగా వారి చేతులకు, కృపాణములు అనగా కత్తులు, ఇచ్చితి ఇచ్చావు, వాజ్రేయ వజ్ర సమానమైన, భుజబలము భుజ పరాక్రమాలు, జగమ్ము లోకం, దర్శింపన్ చూసేటట్లు, నవాబుతో నిజాం రాజుతో నిజాం రాజుతో సవాల్ చేయుము ఎదురించుము అటంటివి అన్నావు. ఈ తెలుగు ఈ తెలంగాణ రేగడిలో నేలలో జిగి బలం మెండు ఎక్కువ ఉన్నది కదా అని ఈ పద్యం యొక్క భావం, ప్రతిపదార్థం.
తర్వాత అందులోనే ఉన్నటువంటి ఆలోచించండి చెప్పండి అన్నటువంటి మూడవ భాగం, ఇంతకు ముందే మీకు రెండు భాగాలు ఆన్సర్స్ ఇవ్వడం జరిగింది. ఆఖరి భాగంలో మూడవ భాగంలో తెలంగాణ వీరుల ప్రత్యేకత ఏమిటి అని, తెలంగాణ వీరుల యొక్క గొప్పతనం ఏంటి లేదా ప్రత్యేకత ఏంటి అని, అవి వాళ్ళ వీరత్వానికి ఏమిటి బలం ఏంటి అని, ఎన్ని క కష్ట నష్టాలు ఎదురైనా భయపడకుండా జంకకుండా తమ స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం ఎంతటి వారికైనా ఎదిరించగలరు గలిగినటువంటి ధీరులు తెలంగాణ వీరులు. శత్రువుల గుండెల్లో భయాలు గుబులు పుట్టించగలిగినటువంటి శూరులు తెలంగాణ పిల్లలు. వీరులే కాదు, మంచి మనసున్న పరోపకారులని కూడా మనం చెప్పచ్చు. ఇక రెండవ ప్రశ్నకు వస్తే, బ్రతుకు ఎప్పుడు దుర్భరం అవుతుంది అని, ఎప్పుడైతే దుర్భరం అంటే కష్టాలు ఎప్పుడు వస్తాయి అనే దానికి జవాబు, మతం అనేది పిశాచి తన వికృతమైనటువంటి కోరలతో రాష్ట్రాన్ని దేశాన్ని ఆక్రమించి వారి గొంతులను కోస్తున్నప్పుడు ఏ దిక్కు తోచని ప్రజల బ్రతుకు దుర్భరం అవుతుంది అని ఈ ప్రశ్నకు సమాధానం. ఆకాశాన్ని జెండాలు రెపరెపలాడటం దేనికి గుర్తు లేదా సంకేతం అని, అనగా జెండా అనేది స్వాతంత్ర్యానికి ప్రతీక, అనగా విజయానికి జెండా వేస్తాం. అలాంటి జెండా ఆకాశంలో రెపరెపలాడితే అది స్వాతంత్ర్యానికి మరియు విజయానికి చిహ్నంగా మనం చెప్పబడుతుంది. ఇవి వీటిలో ఉన్నటువంటి మొదటి పద్యం. తర్వాతను మూడో భాగంలో ఉన్నటువంటి మూడు ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ఇవి చాలా ముఖ్యమైనటువంటి ఉన్నాయి. ఇంకా ఉన్నటువంటి రెండు పద్యాలకు కూడా మీకు ప్రతిపదార్థాలు ఇవ్వడం జరుగుతుంది. వాటి కోసం మళ్ళీ రేపు మీతో నేను కలుస్తాను. అంతవరకు సెలవు.